నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నానండి. వర్షాలు బాగా పడుతున్నాయి. రైతులందరూ పొలాల కాడ వైర్లకు కరెంట్ షాక్ కొడుతుంది, జాగ్రత్త ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా వాగులు దిగిపోయి చాలా మంది కూడా రోడ్డు మీదకి వచ్చారు. ఆ ఇళ్ళల్లో పాపం ఇబ్బంది పడుతున్నారు. ఈ వర్షాకాలంలో పోయేటప్పుడు కరెంటు లైన్ల నుంచి వెళ్ళి వాటర్ కిందకి వచ్చి ఆ వాటర్ తగులుతాయి. వాటర్ తగిలి చాలా మందికి ఇంతకుముందు చాలా మంది చనిపోయారు పోయిన సంవత్సరం అప్పుడు వర్షాలు బాగా పడ్డప్పుడు. మీరు ఎట్టి పరిస్థితుల్లో వర్షం పడేటప్పుడు పోల్ పక్క పోలు నిలబడద్దు, చిన్న పిల్లలను బిల్డింగ్ మీద పోనీయద్దు. ఇవన్నీ మీరు కొంచెం ఆలోచించుకోండి. చిన్న పిల్లలను వర్షం బయట పోనీ, వర్షం కూడా కరెంట్ వస్తుంది. కరెంట్ వచ్చి కరెంటు మీద నుంచి డైరెక్ట్ వాటర్ పడతా ఉంటే ఇనుప స్తంభాలకు వాటికి వైర్లు తగిలి ఆ నీళ్ళ పొడి కరెంటు కిందకి వస్తుంది. ఎందుకంటే కరెంటును నీళ్ళతో తయారు చేస్తారు కాబట్టి వైర్ల మీద పడి కిందికి స్తంభానికి కారుతుంది. అది మన ఇది సిమెంట్ స్తంభాలకు కూడా వైర్లు లైన్కి వచ్చినాయి అనుకో, ఆ కరెంటు తగులుతుంది. అందుకే మీరందరూ చెప్తున్నా, మంచి ఆలోచించి పిల్లలకు చెప్పండి. మీరు పిల్లలకు చెప్పండి. మీరు కూడా వర్షం పడేటప్పుడు పొలం బావి కాడికి పోయి స్విచ్ అయిపోద్ది. ఆ స్విచ్లో కరెంటు పోయి కూడా కరెంటు షాక్ వస్తుంది. ఇట్లా చాలా వరకు జరిగింది. ఇవన్నీ ఒకసారి బాగా ఆలోచించుకొని వర్షాకాలం కొంచెం జాగ్రత్త ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. రైతులు వాళ్ళ ఆదరబాదర తనతో పోయి దందాన్ని స్విచ్లు వేస్తా ఉంటారు. ఇంతకుముందు ఒకసారి ఆ స్విచ్లో కూడా పాము ఉండే, అప్పుడు అది కూడా చూపెట్టి మీకు, అది కూడా మేము అది కూడా వీడియోలో మాట్లాడినాను. రైతులందరూ బాగుండాలి అని కోరుకుంటూ నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు మన అది అమెరికాతో పెట్టుకున్నది, నా రైతులు బాగుండాలి, నా ఫిషర్మెన్స్ బాగుండాలి, నా కార్మికులు బాగుండాలి అని కోరుకుంటున్నారు నరేంద్ర మోడీ గారు. దాంతో వీళ్ళు ఆ పని మీద వీళ్ళు చేస్తూ ఉన్నారు. దయచేసి చెప్తున్నాను, మీరు అందరూ కొంచెం ఆలోచించండి. ఈ మీకు ఛానల్ ఎందుకోసం మాట్లాడుతున్నా, మన అంతా ఏం జరిగేది, ఇక్కడ విలేజ్లో ఏం జరుగుతుంది, బయట ఏం జరుగుతుందని అన్ని నేను చెప్పుకుంటూ పోతున్నాను. జై శ్రీరామ్, జై గోమాత.